తనూజ అండ్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి మాస్ జాతర లాంటి వీడియో. తనూజ ఫ్యాన్స్ అయినా కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా నన్ను 3 క్వశ్చన్లు అడుగుతున్నారు. ఆ 3 క్వశ్చన్లకైతే ఇక్కడ నేను క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. కానీ దానికంటే ముందు మీరు తనూజ ఫ్యాన్ అయినా కళ్యాణ్ ఫ్యాన్ అయినా ఆ లైక్ బాక్స్ బద్దలయ్యేటట్టు లైక్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా తెలియాలి తనూజ ఫ్యాన్స్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంతమంది ఉన్నారా నాయనా అని వాళ్ళకు కూడా అర్థమైపోవాలి. లైక్ బాక్స్ బద్దలైపోవాలి. Number 1 question, Kalyan and Tanuja collab అయ్యి ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు ఎందుకు పెట్టలేదు? ఒకటే ఒక్కటి చెప్తున్నామా, వాళ్ళే పెట్టాలా? మిగతా వాళ్ళు కూడా ఆ సంక్రాంతి ఈవెంట్కి వచ్చారు కదా, వాళ్ళు ఎవరు అలా కొలాబ్ అయ్యి ఫోటోలు పెట్టలేదు కదా. ఇప్పుడు డెమాన్ అండ్ రీతు వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత సంజనా గారు ఇమాన్యుయల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరు పెట్టలేదు కదా. మీరు కొన్ని రూమర్స్ అయితే విన్నారు, తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి కొలాబ్ అయ్యి ఇన్స్టాగ్రామ్లో ఒక ఫోటో పెడతారు, అది చూసుకోండి అని పెద్ద పెద్ద రివ్యూవర్స్ వాళ్ళు చెప్పిన మాటలు మీరు విన్నారు. అవైతే నిజాలు కాదు మామ, నిజాలైతేనే నేను చెప్తాను. నేను ఎప్పుడూ ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పలేదు, వాళ్ళిద్దరు కొలాబ్ అయ్యి ఫోటోలు పెడతారు అది ఇదని. వాళ్ళిద్దరు అయితే కొలాబ్ అయ్యి ఫోటోలు అయితే పెట్టలేదు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది మామ. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, వాళ్ళని వాళ్ళలా ఉండాలి. వాళ్ళకు కొంచెం అయితే టైం అయితే మనం ఇవ్వాలి, ఓకేనా. ఇప్పుడు వాళ్ళిద్దరు ఫ్యామిలీస్తో బిజీగా ఉన్నారు కదా, వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు బిజీగానే ఉండనివ్వండి. వాళ్ళు కొన్ని మూవీ స్క్రిప్ట్స్ వింటున్నారు, ఇలాగ కొంచెం బిజీగా ఉన్నారు. కొలాబ్ అయ్యి ఫోటోలు పెడతారు, మంచి మంచి షోలు చేస్తారు. మొత్తం అప్డేట్స్ నేను మీకు ఇస్తాను మామ. మీరు అడుగుతానే ఉన్నారు, నాకు తెలుసు మీకు వాళ్ళంటే ఎంత ఇష్టమో నాకు అర్థమైంది. వాళ్ళకి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పటికైతే వాళ్ళిద్దరు కొలాబ్ అయ్యి అయితే ఫోటోలు అయితే పెట్టలేదు. ఆ తర్వాత కళ్యాణ్ గురించి అయితే అడుగుతున్నారు, కళ్యాణ్ ఆర్మీ జాబ్కి రిజైన్ చేశాడా అని అడుగుతున్నారు. ఒకటే చెప్తున్నా, కళ్యాణ్ అయితే ఆర్మీ జాబ్కి అయితే రిజైన్ అయితే చేయలేదు. ఇప్పుడు దాన్ని హోల్డ్లో పెట్టాడు. ఎందుకంటే తను కొన్ని మూవీ ఆఫర్స్ వచ్చినాయి కదా, ఆ మూవీ స్క్రిప్ట్ వింటున్నాడు, కొన్ని షోలకి అయితే సైన్ చేశాడు, వెబ్ సిరీస్లో అయితే చూసుకుంటున్నాడు, ఇలా కొంచెం బిజీగా ఉన్నాడు. ఆ జాబ్ను అయితే హోల్డ్లో అయితే పెట్టాడు, రిజైన్ అయితే చేయలేదు. ఇది ఒక మంచి అప్డేట్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, ఓకేనా. ఆ తర్వాత బీబీ ఉత్సవం ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు. ఒకటే చెప్తున్నా, బీబీ ఉత్సవం ఎప్పుడు పెడతారంటే ఎప్పుడైతే ఆదివారం విత్ star maa పరివారం షో ఉందో చూసారా, star మాలో వస్తుంది. ఆ షోకి ఎప్పుడైనా రేటింగ్స్ తగ్గినప్పుడు, ఓకేనా, క్లారిటీగా ఉండండి, షోకి రేటింగ్స్ తగ్గినప్పుడు, కొంచెం bb జోడీ వాళ్ళని మర్చిపోతున్నప్పుడు, అంటే బిగ్ బాస్ వాళ్ళని మర్చిపోతున్నప్పుడు, అలాంటి టైంలో, ఓకేనా, అలాంటి టైంలో ఖచ్చితంగా star maa వాళ్ళు వాళ్ళ, ఓకేనా, వాళ్ళ టీఆర్పీ కోసం అప్పుడైతే బీబీ ఉత్సవం అయితే పెడతారు. బీబీ ఉత్సవం పెట్టినప్పుడు ఖచ్చితంగా నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అక్కడ ఏం జరుగుతుంది, బీబీ ఉత్సవంలో ఎలాంటి షూటింగ్ జరిగింది, తనూజ కళ్యాణ్ ఏం చేస్తున్నారు, మొత్తం అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇప్పటికైతే బీబీ ఉత్సవం గురించి మనకి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. ఖచ్చితంగా రేటింగ్లు తగ్గినప్పుడు star maa వాళ్ళు వాళ్ళ రేటింగ్స్ కోసం ఖచ్చితంగా పెడతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. బీబీ ఉత్సవం కూడా ఉంటుంది మామ. ఇదే నన్ను కళ్యాణ్ తనూజ ఫ్యాన్స్ గట్టిగా అడుగుతుంది. కళ్యాణ్ ఆర్మీ జాబ్ గురించి అడిగారు, ఆ తర్వాత బీబీ ఉత్సవం గురించి అడిగారు, ఆ తర్వాత ఇంకేం అడిగారు, వాళ్ళిద్దరు కొలాబ్ అయి ఫోటోలు ఎందుకు పెట్టలేదు అది అడిగారు. ఆ మూడికి సంబంధించి క్లారిఫికేషన్ అయితే నేను ఇచ్చాను. మీరు తనూజ ఫ్యాన్ అయినా కళ్యాణ్ ఫ్యాన్ అయినా లైక్ బాక్స్ మాత్రం బద్దలైపోవాలి. కామెంట్లో తెలపండి వాళ్ళిద్దరిలో మీకు ఏది ఇష్టం, వాళ్ళిద్దరు జెన్యూనిటీయా క్యారెక్టరా ఏంటనేది కామెంట్లో తెలపండి. కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి.